భారతదేశంలో వైద్య విద్యను అభ్యసించే ఖర్చుతో పోల్చుకుంటే 25% ఫీజులతో యూనివర్సిటీ ఆఫ్ సౌత్ ఏషియా కీర్గిజిస్తాన్లో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించవచ్చు అని అన్నారు. ఎంబీబీఎస్ అబ్రాడ్ సెమినార్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నజీరా ఇమాన లీవా ముఖ్య అతిథిగా పాల్గొని యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను తెలియజేశారు. మొత్తం 5.6 సంవత్సరాల కోర్సుకుగాను ఎలాంటి డొనేషన్ ఫీజు, ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా పూర్తిగా యూనివర్సిటీ క్యాంపస్, హాస్టల్ వాతావరణము, తెలుగు విద్యార్థులకు అనుకూలంగా, తెలుగింటి భోజన సౌకర్యాలతో, ఇంగ్లీష్ భాషలో బోధనతో ఈ కోర్సు ఉంటుంది అని అన్నారు. ఈ కోర్సును అభ్యసించాలంటే ఖచ్చితంగా నీట్ పరీక్ష ఉత్తీర్ణత ముఖ్యం అని తెలిపారు.
న్యూ వేవ్ కన్సల్టెన్సీ నుంచి తక్కువ బడ్జెట్లో ఎంబీబీఎస్ పూర్తి చేయాలనుకునే వాళ్ళకి మన కన్సల్టెన్సీ నుంచి మన ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. తక్కువ బడ్జెట్లో కేవలం 16.5 లక్షల్లోనే ఎంబీబీఎస్ పూర్తి చేసుకునే అవకాశం మనం కల్పిస్తున్నాము. 16.5 లక్షల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చి ఇక్కడ డాక్టర్స్తో పాటు సమానంగా వాళ్ళు ఈక్వల్గా ప్రాక్టీస్ చేసుకునే అవకాశం అనేది మనం న్యూ వేవ్ కన్సల్టెన్సీ తరపు నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. అది ఇలాగే ఈ రోజు వచ్చిన చీఫ్ గెస్ట్ మన అనగాని కమలాదేవి మేడం గారు, అలానే యూనివర్సిటీ డీన్ కూడా ఇక్కడే ఉన్నారు. సో దాన్ని ఏంటంటే డైరెక్ట్ గా పేరెంట్స్ కి అలాగే స్టూడెంట్స్ కి డైరెక్ట్ గా డీన్ తో ఇంటరాక్ట్ అయ్యే ఆప్షన్ మనం కల్పించడానికి డీన్ ని కిర్గిస్తాన్ నుంచి ఇక్కడ వరకు తీసుకురావడం అనేది జరుగుతుంది.
ఈయన్నే తీసుకో, ఈయన్నే తీసుకో.
Hello everyone, I'm Dean from University of South Asia, Kyrgyz Republic. I welcome young people who wants to do their MBBS abroad in our country to our university. I assure you that you will have 100% quality and great education in Kyrgyzstan. <laughs> Seats are very limited, so please don't lose your opportunity. Grab it right now.
నమస్కారం. అందరికీ నమస్కారం.
Okay.
Good luck to Dr. Ganesh Teja and Dr. Nazaria for their university and admissions. Doctor profession అన్నది the most Noble profession అండి, the most respected and most admired. And మనం కష్టపడి బేసిక్ ఫౌండేషన్ ఎంబీబీఎస్ బాగా చదువుకుంటే తర్వాత పేషెంట్స్కి సేవ చేయడానికి కావచ్చు, మనం గ్రో అవ్వడానికి కావచ్చు, మనం ఒక నేషన్కి ఒక ప్రైడ్ అవ్వచ్చు. ఒక వైట్ కోట్ వేసుకుని దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ, సేవ చేసుకుంటూ, మనకు మనము హెల్ప్ చేసుకుంటూ అందరికీ హెల్ప్ చేయొచ్చండి. డాక్టర్ ప్రొఫెషన్ అన్నది ఇంకా దేనితోటి పోల్చలేమండి. కోవిడ్లో మేము చూసాము ఎంత మందికి లైఫ్ సేవ్ చేశాము, ఎంత మందికి అంటే ఎవ్వరు దగ్గరికి రాని పేషెంట్స్కి కూడా మేము రికవర్ చేశాము. సో డాక్టర్ అన్నది రెస్పెక్ట్.